యాదాద్రి భువనగిరి జిల్లా గుండాల మండల కేంద్రంలో జిల్లా కలెక్టర్, జిల్లా ఎన్నికల అధికారి హనుమంతరావు పంచాయతీ ఎన్నికల సిబ్బందికి కీలక సూచనలు చేశారు. డిసెంబర్ 17న జరగనున్న మూడవ విడత ఎన్నికలను నిబంధనల ప్రకారం ప్రశాంతంగా నిర్వహించాలని కోరారు.
యాదాద్రి భువనగిరి జిల్లా గుండాల మండల కేంద్రంలో జిల్లా కలెక్టర్, జిల్లా ఎన్నికల అధికారి హనుమంతరావు పంచాయతీ ఎన్నికల సిబ్బందికి కీలక సూచనలు చేశారు. డిసెంబర్ 17న జరగనున్న మూడో విడత ఎన్నికలను నిబంధనల ప్రకారం ప్రశాంతంగా నిర్వహించాలని కోరారు. పోలింగ్ కేంద్రాల్లో లోటుపాట్లు లేకుండా చూడాలని, చెక్ లిస్ట్ ఆధారంగా సామాగ్రిని పరిశీలించాలని ఆదేశించారు. మోడల్ ఎలక్షన్గా ఈ ఎన్నికలను నిర్వహించేందుకు ఏర్పాట్లు చేసినట్లు తెలిపారు. ఎన్నికల సిబ్బంది బాధ్యతాయుతంగా విధులు నిర్వహించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో MPDO Chandirani, tahsildar S Harikrishna, special officer Srinivasarao, MPO Saleem, doctor Yakub, panchayat కార్యదర్శులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టర్ మరియు జిల్లా ఎన్నికల అధికారి హనుమంతరావు. మొదటి రెండు ఫేజులు కూడా చాలా ప్రశాంతంగా, చాలా పారదర్శకంగా, చాలా మోడల్గా జిల్లాలో గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ సర్పంచ్ మరియు వార్డుకు సంబంధించి పూర్తయ్యాయి. అధికారులు కూడా అహోరాత్రులు శ్రమించి పనిచేశారు. ఇక్కడ కూడా మనకి ఈ ఫేజ్లో మొత్తం కూడా 6 మండలాలు ఉన్నాయి. మొత్తం కూడా టోటల్గా ఉన్నటువంటి గ్రామ పంచాయతీ పోలింగ్ స్టేషన్స్కి ఎన్నికకు సంబంధించి అన్ని ఏర్పాట్లు కూడా పూర్తయ్యాయి. రేపు రానున్నారు ప్రిసైడింగ్ ఆఫీసర్స్, ఓపీఓస్ అందరూ కూడా ఉన్నారు. వారికి కూడా అన్ని ఏర్పాట్లు చేయమని కూడా అందరికీ కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. వీళ్ళందరూ కూడా దాదాపుగా ఫస్ట్ ఫేజ్, సెకండ్ ఫేజ్ చేసిన వాళ్ళే కాబట్టి ఆన్ హ్యాండ్ ఉంది, వాళ్ళందరూ చేయగలుగుతారు. వాళ్ళకి సంబంధించిన మెటీరియల్ ప్రాపర్గా ఇవ్వడానికి కూడా వీళ్ళందరికీ కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ అడిషనల్ డిఆర్డిఓ సురేష్ గారిని కూడా ప్రత్యేక అధికారిగా నియమించడం జరిగింది, అనుభవజ్ఞుడు. అదేవిధంగా ఇక్కడ ఎంపీడీఓ, తహసీల్దార్ అందరి యొక్క సమక్షంలో ఇదంతా కూడా చాలా మంచి ఒక మోడల్ ఎలక్షన్స్ లాగా చేయాలనేది జిల్లా యంత్రాంగం సంకల్పించింది. అదే కాకుండా ఎక్కడ కూడా ఆ రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా స్టేట్ ఎలక్షన్ కమిషన్ యొక్క నిర్ణయం మేరకు మనకి ఎకో పోలింగ్ స్టేషన్స్ కూడా ప్రతి మండలానికి ఒక పోలింగ్ లొకేషన్ని చేసుకొని రానున్న కాలంలో గ్రామ పంచాయతీలన్నీ కూడా ప్లాస్టిక్ రహితమైనటువంటి గ్రామ పంచాయతీలు కావాలి. ఈ కొత్త పాలక వర్గం గ్రామాలని ఒక హరిత గ్రామాలుగా తయారు చేయాలనే ఉద్దేశంతో పోలింగ్ లొకేషన్ తీసుకొని ఎక్కడ కూడా ప్లాస్టిక్ లేనటువంటి ఒక పోలింగ్ లొకేషన్గా సహజత్వం ఉట్టిపడే విధంగా, ఈవెన్ మంచినీళ్ళు కూడా మట్టి కుండల్లో, మట్టి గ్లాసుల్లో, స్టీల్ గ్లాసుల్లో, అదేవిధంగా తోరణాలన్నీ కూడా మొత్తం టోటల్గా కొబ్బరి మట్టలతోటి, అదేవిధంగా తోరణాలు మామిడి ఆకులతోటి ఒక పెళ్లిని తలపించే విధంగా సహజత్వం ఉట్టి పడే విధంగా, ఈవెన్ మా ప్రిసైడింగ్ ఆఫీసర్స్, పోలింగ్ అధికారుల భోజనాలు కూడా అరిటాకుల్లో చేసే విధంగా ఆ పోలింగ్ లొకేషన్స్లో ప్లాన్ చేయడం జరుగుతుంది. పంచాయతీ వర్గం అంతా కూడా ఎన్నికైన తర్వాత పెద్ద ఎత్తున ఈ యొక్క గ్రీన్ విలేజెస్ మనంతా కూడా జిల్లాలో ప్రతి గ్రామం కూడా గ్రీన్ విలేజ్ అయ్యేందుకు కూడా పూర్తి స్థాయిలో చేయడానికి ఒక తొలిమెట్టు అని చెప్పుకోవాలి. అదేవిధంగా అన్ని సౌకర్యాలు కూడా ప్రతి పోలింగ్ స్టేషన్ దగ్గర కూడా చేయడం జరిగింది. ఓటర్లు 7 నుంచి 1 గంట వరకే కాబట్టి అందరూ కూడా తమ విలువైనటువంటి ఓటు హక్కుని వినియోగించుకోవాలి. ప్రతి మండల కేంద్రంలో కూడా పెద్ద ఎత్తున స్వీప్ యాక్టివిటీస్ చేసినాం. ఓటు అనేది వేయాలి. ఆ ఓటు వేయటం కూడా ఖచ్చితమైనటువంటి మీరు నచ్చినటువంటి నాయకుడికి వేయాలి. ఎటువంటి ప్రలోభాలకు లొంగొద్దు. డబ్బో మద్యమో ఇతరత్ర ప్రలోభాలకు లొంగి ఓటేసినట్లయితే రాబోయే 5 సంవత్సరాలు మీ యొక్క డెవలప్మెంట్ అనేది దాని మీదనే ఆధారపడి ఉంటుంది. కాబట్టి మంచి నాయకుడిని ఎన్నుకోండి. ఎన్నుకున్నప్పుడే గ్రామం బాగుపడుతుంది, పల్లెలు బాగుపడితేనే మొత్తం జిల్లా, రాష్ట్రం తద్వారా అంతా కూడా బాగుపడుతుంది. కాబట్టి ఆ విధమైనటువంటి ఓటింగ్ వేయాలని ప్రతి మండల కేంద్రాల్లో పెట్టిన భాగంగా గ్రామాలు కూడా రెస్పాండ్ అయ్యాయి. బొమ్మల రామారంలో ఒక గ్రామం, అదేవిధంగా మనకి నారాయణపురంలో అట్లా ప్రతి స్వీప్ యాక్టివిటీస్లో ఒక గ్రామం వాళ్ళు ముందుకొచ్చి వాళ్ళ ఇంటి ముందు కూడా పెట్టుకున్నారు. మేము ఎక్కడ కూడా ఓటు అమ్ముకోము, మా గడప తొక్కద్దు, సరైనటువంటి నాయకుడిని ఎన్నుకుంటామని కూడా గ్రామాల్లో చైతన్యం వచ్చింది. ఎక్కడో చోట ఒక దగ్గర నుంచి మార్పు రావాలి. ఇది రానున్న ఎన్నికల్లో కూడా ఇది పెద్ద ఎత్తున ప్రచారంగా తీసుకుపోయి ఒక నిష్పాక్షికమైనటువంటి ఏ విధమైనటువంటి ప్రలోభాలకు లొంగనటువంటి ఎన్నికగా ఇది మారాలని చెప్పేసి జిల్లా సంకల్పించింది. Thank you.